Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంతో పాటు ఇరువాడ, పైడివాడ గ్రామాల ప్రజలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకు బ్రహ్మరథం పట్టారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎన్డీఏ నాయకులకు ఆయా గ్రామాల్లో ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు కోలాటాలు ప్రదర్శిస్తూ హారతులు ఇచ్చి నీరాజనాలు పలికారు. యువకులు పూల జల్లు కురిపించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావాలని కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు గాజు గ్లాసు గుర్తు పైన, ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ కు కమలం పువ్వు గుర్తు పైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు భరణికాన బాబురావు, గండి వంశీదీప్, దాసరి రమణ, ఇందలి రమణ, బొబ్బరి కన్నారావు, కోరాడు శ్రీనివాసరావు, పల్ల తాతారావు, కోన సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్
బయటకు వస్తారు, బయటకు వస్తారు.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు.
సబ్బవరం మండల పార్టీ తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు మిర్తాడ మహాలక్ష్మి గారిని వేదికపైకి రావాల్సింది.
ఇక్కడ వాటర్ తాగుతున్నామంటే దానికి ముఖ్య కారకులు మన రమేష్ బాబు గారు. ఆ రోజు పిఆర్పి నుంచి గెలిచి మన గ్రామంలో ఆ రోజు మనం కొన్ని కారణాల వల్ల సపోర్ట్ చేయలేకపోయినా నేను మన గ్రామానికి ఉన్నాను అంటే రూపాయలతో వాటర్ ట్యాంక్ మంజూరు చేసి మన గ్రామానికి ఇవ్వడం జరిగింది. అదే తర్వాత 2014లో మన గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మనందరం కూడా ప్రతి ఇంటికి కూడా వాటర్ లైన్ వేసుకోవడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తుంటే ఏ ఇంటికి కూడా వాటర్ లైన్ రాలేదు. ఏ ఇంటికైనా ట్యాప్ వస్తుందేమో ఒకసారి చెప్పండి.
లేదు. అంటే ఈ వైసీపీ దుర్మార్గ పాలన మీకు అందరికీ తెలుసు. నిన్న ఈ దిక్కుమాలి ప్రభుత్వానికి మీరందరూ కూడా అలాగే మీరు చూస్తున్నారు, మన గ్రామంలో ల్యాండ్ పూలింగ్ జరిగింది. ల్యాండ్ పూలింగ్ లో ఎన్ని అవకతవకలు జరిగాయో మీకు అందరికీ తెలుసు, అది నేను చెప్పవసరం లేదు. రమేష్ బాబు గారు ఎమ్మెల్యేగా గెలవడం తత్వం, ఆయన మళ్ళీ మన గ్రామానికి వచ్చారు. మీరు ఈ ల్యాండ్ పూలింగ్ మీద కమిటీ చేసైనా సరే ఎంక్వైరీ చేయవలసిన బాధ్యత మీకు ఉంది సార్. భూమి ఇవ్వలేదు. కానీ మన గ్రామంలో 60 మందికి మాత్రమే పట్టాలు ఇచ్చారు, మిగతా 300 మందికి ఇక్కడ ఇవ్వలేదు. కానీ ఆ ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఎక్కడ కూడా ల్యాండ్ పూలింగ్ మీకు ఇస్తామని చెప్పి కానీ కనీసం ఎవరికి కూడా ఇవ్వలేదు. కనుక రేపు రానున్న రోజుల్లో మన రమేష్ బాబు గారు గాజు గ్లాసు గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఆయన 7వ నెంబర్ గుర్తు. మీరందరూ కూడా ఆయనకి మన గ్రామం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించి, అలాగే సీఎం రమేష్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే ఆయన కూడా మీరందరూ కూడా 3వ నెంబరు పువ్వుపై అత్యధిక గ్రామానికి మంచి మెజార్టీ తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటాడు. బటన్ ఏదో ఆయన ఒక్కడే నొక్కినట్టు, అంతకు ముందు వాళ్ళు ఎవరో నొక్కనట్టు, బటన్ నొక్కడం ఆయనకు ఒక్కడికే వచ్చినట్టు అందరూ నొక్కారు. చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నాడు. నేను ఆయన ఎమ్మెల్యేనప్పుడు 200 ఉండేది. మేము 14లో అధికారంలోకి వచ్చేసరికి పెన్షన్ మేము 2000 చేసాం. మేము ఇన్నిసార్లు ఎప్పుడు చెప్పుకోవాలా, 2000ది 3000 చేయడానికి ఆయన 5 సంవత్సరాలు తీసుకున్నాడు. పెద్ద గొంతుతో దీర్ఘాలు తీసి 3000 ఇస్తున్నాను అన్నాడు. మరి మేము 4000 ఇస్తున్నాం రేపటి నుంచి, మేము ఎవరికి చెప్పాలి? మీరు ఎన్నుకున్న తర్వాత పేదవాళ్ళకి కడుపు నింపటం, నాలుగు మంచి పనులు చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత. అదేదో ఇడుపుల బాయిలో ఆయన భూములు అమ్మేసి ఇచ్చినట్టుగా చెబుతూ ఉంటాడు. బటన్ నొక్కటం ఏం కొత్త కాదమ్మా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చిన, 30 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసిన, పేదవాడికి ఇల్లు ఇచ్చిన అప్పటి నుంచి మొదలైంది బటన్ నొక్కటం. ఈయన బటన్ నొక్కుడు చెప్తాడు కానీ తీసేసి నీకు చెప్పడు. అన్నా క్యాంటీన్లు తీసాడు. తర్వాత ఏదైతే మనం పేదవాళ్ళకి ఎవరన్నా యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళకి 5 లక్షలు ఇచ్చాం తెలుగుదేశంలో. యాక్సిడెంట్లో కాలు చేయకపోతే 3 లక్షలు ఇచ్చాం, అది తీసాడు. విదేశ విద్య కోసం కానీ అన్ని కులాల కార్పొరేషన్లో ఫండ్ పెట్టి పూర్ణ మద్య నిషేధం అన్నాడు. అసలు నీళ్లు లేని గ్రామాలన్నా ఉన్నాయేమో కానీ ముందు దొరకని గ్రామాలు లేకుండా చేశాడు. మొత్తం డబ్బంతా లక్షల కోట్లు కొల్లగొట్టేస్తా ఉన్నాడు. మీరు ఇవన్నీ అరికట్టాలంటే ప్రభుత్వం వస్తే ఏ స్కీములు ఇస్తుందో వంశీ చెప్పాడు.
మేము వస్తే ఇక్కడ నేను ఎమ్మెల్యేనే, అక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే అన్ని గ్రామాల్లో మీకు స్కీములతో పాటు మౌలిక వసతులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇల్లు కానీ, అలాగే ఏదన్నా వాటర్ ప్రాబ్లం ఉన్న ఊర్లో వాటర్ ప్రాబ్లం కానీ అన్ని పనులు చేసే బాధ్యత, కళ్యాణ మండపాలు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, శ్మశాన వాటికల పునరుద్ధరణ కానీ అన్ని పనులు చేసే బాధ్యత మీ అన్న నేను తీసుకుంటానని చెప్పి మీకు మాటిస్తాను.
నమస్కారం. పైడివాడ నాయకులకి, కార్యకర్తలకి, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకి, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకి, అలానే ఇంత ఆలస్యమైన ఎండని సైతం తట్టుకుని మా కోసం ఇక్కడ వేచి చూస్తున్న మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఫ్యాన్లు రెక్కలు విరగబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అన్న వస్తున్నాను అన్న వస్తున్నాను అని చెప్పాడు మీ అందరికీ. వచ్చింది అన్న కాదు, పెద్ద దున్న వచ్చి మనల్ని ఆ రోజు నుంచి తంతనే ఉన్నాడు. కరెంటు ఛార్జీలు పెంచేశాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచేశాడు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేశాడు, నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలమ్మా. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి 13 లక్షల కోట్ల అప్పుందమ్మా. అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి నెత్తిపైన 3 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు అప్పుందమ్మా. అప్పు చేసి మనం ఒక కుటుంబాన్ని ఎన్ని రోజులు నడపలేము. అలానే అప్పు చేసి కూడా మన రాష్ట్రాన్ని కూడా ఎక్కువ రోజులు నడపలేము. ఈ విషయం కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మహిళలు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తా అన్నారమ్మా. ఈరోజు మీరు మీ పిల్లల్లో ఒక్కరికే ఇస్తున్నారు. మన ప్రభుత్వం అలా కాదమ్మా, మీకు ఎంతమంది పిల్లలుంటే అంతమంది బడికెళ్తే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తారమ్మా. అలానే మీకు ఆడబిడ్డ నిధి కింద నెలకు 18 సంవత్సరాలు నిండిన మహిళలకు 59 సంవత్సరాల వరకు మీకు నెలకి 1500 రూపాయలు ఇస్తారమ్మా. అలానే మన చంద్రబాబు నాయుడు గారి హయాంలో గ్యాస్ సిలిండర్ ధర 600 రూపాయలు ఉండేది. ఈరోజు 1100 రూపాయలు, అంటే సుమారు డబుల్ అయిపోయింది. ఈ బాధలు కూడా మన వాళ్ళు గ్రహించి మీకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారమ్మా. అలానే ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా మీకు ఫ్రీ అమ్మా. మీకు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల క్రితం ఎలక్షన్ ప్రచారంలో ఇంకో మాట చెప్పారు, మద్యపాన నిషేధం చేస్తాను, నా అక్క చెల్లెళ్ళు మొగుళ్ళంతా కల్తీ మద్యం తాగి చనిపోతున్నారు, దీనికోసమైనా నేను మద్యపాన నిషేధం చేస్తాను అన్నాడు. ఈరోజు మద్యపాన నిషేధం చేశాడమ్మా. నిషేధం చేయకపోగా కల్తీ మద్యాన్ని డబల్ రేటుకి అమ్ముతున్నాడు, అది కూడా ఓన్లీ క్యాష్. ఈ డబ్బులంతా ఏం చేస్తున్నాడో మనకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎలక్షన్లో తెచ్చి మీ అందరి దగ్గర పంచుతూ ఉంటాడు. ఇది కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ యువకులు కూడా చాలా మంది ఉన్నారు. మీ అందరికీ జనవరి 1 జాబ్ క్యాలెండర్ అన్నాడు. 5 సంవత్సరాలు అయిపోయింది, 0 జాబ్ క్యాలెండర్లు వచ్చాయి. పోనీ జాబ్ క్యాలెండర్ రాలేదు, ప్రైవేట్ ఉద్యోగాలైనా వచ్చాయంటే ఆ సంస్థలు కూడా రావట్లేదు. అన్ని సంస్థలని తరిమేస్తున్నాడు రాష్ట్రం నుంచి. ఇది కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. మన ప్రభుత్వం రాగానే మీ అందరికీ 20 లక్షల ఉద్యోగాలు వస్తాయి. అలా ఉద్యోగాలు రాకపోతే నెలకి నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు వస్తాయి. మీరు కూడా.